ఎస్, చిన్న చిన్న కారణాలతో భర్తలను చంపుతున్న భార్యల ఘటనలు ఈ మధ్య ఎక్కువ అయ్యాయి. తాజాగా తండ్రితో కలిసి భార్య తన భర్తను హత్య చేసింది. ఈ ఘటన vikarabad జిల్లా తాండూరు మండలం మల్కాపూర్లో చోటు చేసుకుంది. వెంకటేష్ తన భార్య జయశ్రీపై అనుమానంతో తరచూ గొడవ పడుతూ శారీరకంగా మానసికంగా వేధించేవాడని సమాచారం. ఇదే కారణంగా భార్య మానసికంగా విసిగిపోయి తన తండ్రి పండరి సహాయంతో ఈ హత్యకు ప్లాన్ వేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు చూసుకుంటే మల్కాపూర్ గ్రామానికి చెందిన రెడ్డిపల్లి వెంకటేశ తాండూరు నాపరాయి గనుల్లో కార్మికుడిగా పనిచేస్తున్నాడు. ఇతడికి పదేళ్ల క్రితం కొత్లాపూర్ గ్రామానికి చెందిన జయశ్రీతో పెళ్లైంది. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య తరచూ గొడవలవుతున్నాయి. దీంతో మూడేళ్ల క్రితం జయశ్రీ భర్తతో గొడవపడి ఇద్దరు పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. నెలన్నర క్రితమే వెంకటేశ గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీ నిర్వహించి భార్య పిల్లలను ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. అయితే భార్యాభర్తల మధ్య మళ్లీ గొడవలు మొదలయ్యాయి. ఇదిలా ఉండగా ఆదివారం భార్యాభర్తల మధ్య మరోసారి గొడవ జరిగింది. ఆ తర్వాత వెంకటేష్ నిద్రపోయాడు. అర్ధరాత్రి దాటాక భార్య జయశ్రీ తన తండ్రితో కలిసి వెంకటేష్ ను చంపాలని నిర్ణయించుకుంది. జయశ్రీ భర్త వెంకటేష్ చేతులు పట్టుకోగా ఆమె తండ్రి పండరి అల్లుడి గొంతు నలిమి హతమార్చాడు. మరునాడు ఉదయం వెంకటేష్ అనారోగ్యానికి గురైనట్లు నమ్మించడానికి వెంకటేష్ ని ఆసుపత్రికి తరలించేందుకు ఆటో తీసుకొచ్చారు. అయితే మృతదేహాన్ని తీసుకెళ్లేందుకు ఆటో డ్రైవర్ నిరాకరించాడు. ఇంతలో పక్కింట్లోనే ఉండే వెంకటేష్ తల్లి సోదరులు అక్కడికి చేరుకున్నారు. వెంకటేష్ లో చలనం లేకపోవడం చూసి వారిని నిలదీయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. వెంటనే వారు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ జరిపారు. ఇక హతుడి తల్లి అంజలమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి భార్య జయశ్రీ, అతని తండ్రి పండరీలను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. ఇక ఘటనా స్థలాన్ని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పరిశీలించి హత్యకు గల కారణాలను ఎంక్వైరీ చేశారు.